హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో చెప్పాం కదండి, వాళ్ళు యుద్ధానికి రెడీ అయినారు. ఎలా ఏ విధంగా అర్జునుడు తన మనసులో అనుకుంటున్నాడనే భావాలను వ్యక్తపరుస్తూ సొంత వాళ్ళపైన యుద్ధం చేయడానికి తను ఇష్టం లేకపోయినా యుద్ధం చేస్తున్నాననే భావాలను వ్యక్తపరిచాడని. సో అదే ఈరోజు వీడియోలో కూడా కంటిన్యూ అవుతుందండి. ఇక్కడ సారాంశం సమేతం పద్యం రూపంలో కూడా చెప్పబడింది. దాంతోపాటు నేను సారాంశంగా కూడా చెప్తున్నాను. వివరణంగా అయితే క్యాజువల్గా దీన్ని చదువుతుంటేనే మీకు ఆరాంగా అర్థమవుతుంది. యద్యపేతేత నా వశ్యస్తి లోభోపహత చేతసః కులుక్షయకృతం దోషం మిత్రదోహే చ పాతకం కథం న జేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులుక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. యది ఒకవేళ, అపి అయినా, ఏతే వారు, స పశ్యంతి చూడలేకపోయినా, లోభ లోభముచే, ఉపహత ఆవరించబడిన, చేతసః తమ హృదయాలు, కులుక్షయ కుల సంహారము, కృతం చేయడంలో, దోషం దోషము, మిత్రదోహే మిత్రులతో కలహించడంలో, పాతకం పాపమును, చ కూడా, కథం ఎందులకు, న జ్ఞేయం తెలిసికోకూడదు, అస్మాభి మేము, పాపాత్ పాపము నుండి, అస్మాత్ ఈ నివర్తితుం విరమించడం, కులుక్షయ వంశనాశములో, కృతం కలిగే, దోషం దోషమును, ప్రపశ్యద్భి చూడగలిగిన వారిచే, జనార్దన ఓ కృష్ణ, ఓ జనార్దన, లోభము ఆవరించిన హృదయంతో వీరందరూ కుల సంహారములో గాని బంధువులతో కలహించడంలో కానీ దోషము చూడలేకపోయినప్పటికీ వంశనాశనములో దోషమును చూడగలిగిన మేమెందుకు ఈ పాపకార్యంలో నెలకొనాలి? భాష్యం: విరోధి పక్షము వారు ఆహ్వానించినప్పుడు క్షత్రియుడు యుద్ధము చేయడానికి గాని జూదమాడడానికి గాని నిరాకరించకూడదు. అటువంటి నియమాలను అనుసరించి దుర్యోధనుని పక్షము వారు పంతమాడిన కారణంగా అర్జునుడు యుద్ధంలో చేయడానికి నిరాకరించకూడదు. అటువంటి పంతము వలన కలిగే ప్రభావాలను ప్రతిపక్షము వారి గమనించలేకపోతున్నారని ఈ సందర్భంలో అర్జునుడు భావించాడు. అయినా అతడు ఆ దుష్ట పరిణామాలను చూడగలిగి ఆ పంతమును అంగీకరించలేకపోయాడు. ఫలితము మంచిదే అయినప్పుడు నియమము నిజంగా విధి అవుతుంది. కానీ ఫలితము విపరీతమైనప్పుడు ఎవరూ దానికి కట్టుబడరు. ఈ మంచి చెడ్డలను ఆలోచించి అర్జునుడు యుద్ధము చేయవద్దని నిశ్చయించుకున్నాడు.
అంటే వీళ్ళు ఈయన ఎందుకు నిలుచుకున్నాడు యుద్ధం చేయడానికి అనేది ఆపోజిట్లో ఉన్న వాళ్ళకైతే అర్థం అవ్వట్లేదు. తను నన్ను ఫైట్ చేయడానికే వస్తున్నాడు, కాకపోతే ఇది కృష్ణాజ్ఞ విధివశం అనేది వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. తనకి తెలిసిన గమ్మున ఉండలేకపోతున్నాడు, అలాగని యుద్ధ నియమాలన్నీ కూడా పాటించలేకపోతున్నాడు. సొంత వాళ్ళు కాబట్టి ఎక్కడో ఒకవైపు తనకి ఏడుపు అనేది వస్తుంది, బాధ కలుగుతుంది వాళ్ళతో యుద్ధం చేయడానికి. అదన్నమాట. కులుక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనః ధర్మే నష్టే కులం కృస్తు మధోర్మక అవిభవతుత్థ. కులక్షయే కులక్షయముతో ప్రణశ్యంతి నశింపపోయిన కులధర్మ వంశ ఆచారములు సనాతన శాశ్వతమైన ధర్మములు నష్టే చెడిపోయి కులం వంశము కృష్ణం మొత్తము అధర్మపరులు అభిభవతి అవుతారు ఊత అని చెప్పబడింది. కులక్షయము వలన శాశ్వతమైన వంశాచారము నశించిపోతుంది. ఆ విధంగా వంశంలో మిగిలిన వారు అధర్మపరులవుతారు. భాష్యము: వంశములో వారు సక్రమంగా వృద్ధి చెంది ఆధ్యాత్మిక విలువలను పొందే విధంగా సహాయపడడానికి అనేకమైన ధార్మిక ఆచారాలు వర్ణాశ్రమ పద్ధతిలో ఉన్నాయి. పుట్టుక మొదలగు మృత్యుకు వరకు ఉన్నట్టి వంశంలోని అట్టి సంస్కారాలకు పెద్దలే బాధ్యత వహించాలి. కానీ పెద్దల మరణంతో వంశంలోని అటువంటి సంస్కార కర్మలు ఆగిపోతాయి. అప్పుడు వంశంలో మిగిలిన పిన్నలు అధర్మయుత అలవాట్లను తయారు చేసుకొని తద్వారా ఆధ్యాత్మిక ముక్తిని అవకాశాన్ని కోల్పోతారు. అందుకే ఏ ఉద్దేశంతోనైనా వంశ పెద్దలను వధించకూడదు. అంటే ఇక్కడ పెద్దలు మిగిలి ఉంటే ఆచారాలన్నీ వాళ్ళు చెప్తారు, అలాగే కొనసాగుతాయి కాబట్టి వాళ్ళని ఇక్కడ వధించలేదని చెప్తున్నారు. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియా స్త్రీషు దుష్టాసు వార్ స్నేయ జాయతే వర్ణసంకరః. అధర్మము అభిభవాత్ ప్రబలినప్పుడు కృష్ణ ఓ కృష్ణ ప్రదుష్యంతి చెడిపోతారు, కులస్త్రీలు స్త్రీషు కులస్త్రీలు దుష్టాసు పతనము వలన వార్ష్ణేయ ఓ కృష్ణవంశీయుడా జాయతే కలుగుతుంది వర్ణసంకరణ అవాంఛనీయమైన సంతానము. ఓ కృష్ణ, వంశములో అధర్మము ప్రబలినప్పుడు కులస్త్రీలు చెడిపోతారు. ఓ వృష్ణి వంశ సంజాతుడా, అటువంటి కులస్త్రీ పతనము వలన అవాంఛనీయమైన సంతానము కలుగుతుంది. భాష్యము: జీవితంలో శాంతికి, సమృద్ధికి, ఆధ్యాత్మిక ప్రగతికి మానవ సంఘంలోని సత్ప్రవర్తన కలిగిన జనులే మూలసూత్రము. దేశము, జాతి యొక్క ఆధ్యాత్మిక ప్రగతి కొరకు సంఘంలో సత్ప్రవర్తన కలిగిన జనులు నెలకొనే రీతిలో వర్ణాశ్రమ ధర్మాలు ఏర్పాటు చేయబడతాయి.
అటువంటి జనసముదాయము స్త్రీల పాతివ్రత్యము ధర్మవర్తనము పైననే ఆధారపడి ఉంటుంది. పిల్లలు సులభంగా తప్పు ద్రోవ త్రొక్కేటట్లు స్త్రీలు కూడా పతనము చెందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే పిల్లలు స్త్రీలు ఇద్దరికీ కుటుంబ పెద్దల రక్షణము అవసరమవుతుంది. నానా రకాలైన ధర్మాచారాలలో నెలకొల్పడం ద్వారా స్త్రీలు పెడదారి పట్టకుండా ఉంటారు. చాణక్య పండితుని అభిప్రాయాన్ని బట్టి స్త్రీలు సాధారణంగా తెలివి కలవారు కానందున నమ్మకము ఉంచదగిన వారు కారు. అందుకే నానా రకాల ధార్మిక వంశాచారాలను వారికి సర్వదా వ్యాపకము కలిగించాలి. ఆ విధంగా వారి పాతివ్రత్యము భక్తి వర్ణాశ్రమ పద్ధతిని పాటించగలిగే యోగ్యత కలిగిన సత్ప్రజనులకు జన్మనిస్తుంది. అటువంటి వర్ణాశ్రమ ధర్మము విఫలమైనప్పుడు సహజంగానే స్త్రీలు కట్టుబాటు విడిచి పురుషులతో విచ్చలవిడిగా కలుస్తారు. ఆ విధంగా అవాంఛిత జనబాహుళ్యము కలుగజేస్తూ జారత్వము ప్రబలమవుతుంది. బాధ్యతారహితులైన పురుషులు కూడా సంఘంలో జారత్వమునే ప్రేరేపిస్తూ ఉంటారు. ఆ విధంగా అవాంఛిత సంతానము మానవ జాతిని ముంచెత్తి యుద్ధానికి పీడలకు దారితీస్తుంది. అంటే ఇక్కడ కట్టుబాట్లు అనేవి పాటించకపోతే సంతానం కూడా చెడే అవకాశం ఉంటుందని, ఎవరైనా ఒక పురుషుడు కావచ్చు స్త్రీలు కావచ్చు, ధర్మాధర్మాలని యథాస్థితిగా పెద్దలు ఏదైతే అంగీకరించి ఇస్తారో వాటిని అలాగే పాటించాలని పదే పదే ఇక్కడ గుర్తు చేస్తూ, పెద్దలని వధించేస్తే నెక్స్ట్ జనరేషన్కి బోధించే వాళ్ళు లేకపోతారు. తద్వారా కులం అనేది వంశం అనేది పెడదారి పడుతుంది. అందువల్ల నేను పెద్దల్ని వధించలేను అనేసి ఇక్కడ చెప్తున్నారు. సంకోరో నకారాయణ కుల జ్ఞానం కులస్య చ పతంతి పితరో హేషాం లుప్తిపిండోద్క్రియ. సంకర అటువంటి అవాంఛిత సంతానము నరకాయ నరకవాసము కలిగిస్తాయి. ఏవ నిక్కముగా కులజ్ఞాన వంశాన్ని నశింపజేసిన వారికి కులస్య వంశానికి చ కూడా పతంతి పతనము చెందుతారు. పితరహ పితరులు హి నిక్కముగా ఏషాం వారికి లుప్త లోపించగా పిండ ఆహారము ఉదక నీళ్లు క్రియా కర్మలు అవాంఛిత జనాభివృద్ధి నిక్కముగా వంశానికి వంశాచారమును నష్టపరిచిన వారికి నరకమును కలిగిస్తుంది. పిండోడక క్రియలు పూర్తిగా ఆపివేయబడిన కారణంగా అట్టి అధర్మ వంశాలకు చెందిన పితరులు పతనము చెందుతారు. అంటే ఇక్కడ దారి తప్పి యథావిధిగా అంటే అక్రమ సంతానాలు కలిగిన వారు వాళ్ళ పితలు కూడా మరణించి నరకానికి వెళ్తారు. అటువంటి దారిని పెడదారిన పట్టిన వారు నరకానికి చెందుతారు. సక్రమ రీతిలో పెరగాలని ఇక్కడ చెప్తున్నారు. భాష్యము: కర్మకాండ విధి నియమాలను బట్టి వంశపితరులకు సమయానుసారముగా పిండోదకాలు సమర్పించవలసిన అవసరము ఉన్నది. ఈ నివేదన విష్ణు అర్చన ద్వారా వనగూడుతుంది. ఎందుకంటే విష్ణు ప్రసాదాన్ని తినడము మనిషిని అన్ని రకాల పాపాల నుండి ముక్తిని చేస్తుంది. ఒక్కొక్కప్పుడు వంశపితరుల నానా రకాల పాపాల వలన క్లేశాలు అనుభవిస్తూ ఉంటారు. మరొకప్పుడు వారిలో కొందరు స్థూల దేహమైన పొందక పిశాచాలుగా సూక్ష్మ దేహాలలోనే బలవంతముగా ఉండవలసి వస్తుంది. అందుకే ప్రసాద అన్నము వంశీయులచే సమర్పించబడినప్పుడు పితరుల పిశాచ జీవమును నుంచి ఇతర దుర్భరమైన జీవితాల నుండి ముక్తులవుతారు. పితరులకు చేసే అటువంటి సహాయము ఒక వంశాచారము. భక్తియుత సేవలో లేనివారు అటువంటి ఆచారాలను తప్పకుండా పాటించాలి. అయితే భక్తియుత సేవలో నెలకొలిన వాడు అటువంటి కర్మలను చేయవలసిన అవసరం లేదు. కేవలము భక్తియుత సేవను చేయడం ద్వారా మనిషి లక్షలాది పితృదేవతలైన అన్ని రకాల దుఃఖాల నుండి విముక్తిని చేయగలడు. ఈ విషయము శ్రీమద్ భగవతంలో 11వ అధ్యాయము 5వ అధ్యాయం 41 ఈ విధంగా చెప్పబడింది. దేవర్షి భూతాస్తవరుణాం పిత్రాణాం కింకరో నాయం రుణీచ రాజాన్ సర్వాత్మానయః శరణం శరణ్యం గతో ముఖస్థం పరిహృత్య కర్తం. అన్ని రకాలైన నియమాలను త్యజించి ముక్తినిచ్చే ముకుందుని పాదపద్మాశ్రయాన్ని స్వీకరించి ఆ మార్గంలో పూర్ణ శ్రద్ధతో కొనసాగేవాడు దేవతలు, ఋషులు, సామాన్య జీవులు, కుటుంబ సభ్యులు, మానవులు లేదా పితృదేవతల పట్ల ఎటువంటి బాధ్యతలు కానీ రుణము కానీ కలిగి ఉండడు. భగవంతుని భక్తియుత సేవ ద్వారా అటువంటి బాధ్యతలన్నీ అప్రయత్నంగా తీరిపోతాయి. అంటే ఇక్కడ ఏం చెప్పారంటే ఈ పితృదోషాలు అనే వాటిని సామాన్యంగా వంశీకులు వాళ్ళ వాళ్ళ పద్ధతిలో చేస్తూ వస్తూ ఉంటారు కదా. భక్తి మార్గాన్ని ఎంచుకోలేని వారైతే ఈ పితృదోషాలు కానీ పిండ ప్రదానం చేసేది కానీ ఖచ్చితంగా చేయాలి అని చెప్తున్నారు. అలా కానప్పుడు మన భక్తి మార్గాన్ని మనం చూసుకున్నట్టయితే శ్రీకృష్ణుని సదా పూజించడం వల్ల ఎలాంటి పితృదోషాలు కూడా లేకుండా ముక్తిని పొందగలమని ఇక్కడ చెప్తున్నారు. మనం అవన్నీ చేయకపోయినా ఆ కర్మ పాపాలన్నిటి నుండి మనకి విముక్తి లభిస్తుంది. కేవలం శ్రీకృష్ణ నామ పాదాలకు, అతని పాదపద్మాలకి పూజ చేయడం వల్ల విముక్తి కలుగుతుందని పదే పదే ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. అదేవిధంగా ఇక్కడ చూపించారు 11వ అధ్యాయం మరియు 5వ అధ్యాయం 41 అధ్యాయంలో చెప్పినట్టు దేవుని మార్గాన్ని ఒకటి ఎంచుకున్నట్టయితే సర్వ పాప విముక్తులవుతారని చెప్పినారనమాట.
దోషైరేతై కులఘ్నానాం వర్ణసంకర కారకై ఉస్తాద్యంతే జాతిధర్మ కులధర్మాశ్చ శాశ్వతః. దోషై అట్టి దోషాల వలన, ఏతై ఈ కులజ్ఞానం కులమును నశింపజేసేవారి, వర్ణ సంకర అవాంఛిత సంతానమునకు, కారకై కారణమవుతూ, ఉస్తాద్యంతే నాశనమవుతాయి, జాతి ధర్మ జాతి ధర్మాలు, కులధర్మ వంశాచారాలు, చ కూడా, శాశ్వత నిత్యములైన వంశాచారమును నశింపజేసి ఆ విధంగా అవాంఛిత సంతానమునకు కారణమయ్యే వారి పాపకర్మల వలన అన్ని రకాల కులధర్మాలు జాతి ధర్మాలు నాశనమవుతాయి. భాష్యము: మానవుడు చరమ మోక్షాన్ని పొందగలిగేటట్లు సనాతన ధర్మము లేదా వర్ణాశ్రమ ధర్మముచే నిర్దేశించబడిన రీతిగా మానవ సంఘములోని నాలుగు వర్ణాల వారికి జాతి ధర్మాలతో పాటుగా కుల ధర్మాలు నిర్ణయించబడ్డాయి. అందుకే బాధ్యతారహితులైన సంఘనాయకులచే సనాతన ధర్మం పద్ధతి విచ్ఛిన్నము కావడము సంఘంలో అయోమయం పరిస్థితిని కలుగజేస్తుంది. దాని ఫలితంగా జనులు తమ జీవిత లక్ష్యమైన విష్ణువును మర్చిపోతారు. అటువంటి నాయకులు అంధులుగా పిలువబడతారు. అటువంటి వారికి అనుసరించే జనుల నిశ్చయంగా అయోమయ స్థితిలో పడిపోతారు. అంటే ఇక్కడ నాలుగు జాతి ధర్మాలు, జాతి కుల ధర్మాలు, నాలుగు వర్ణాల జాతులను అయితే ఇక్కడ చూపించబడ్డారు కదా. వాళ్ళు పెడదారణ పడితే కనుక విష్ణువుని మర్చిపోతారు. అలాంటి వాళ్ళకైతే నరకం కల్పిస్తుందని పాపకర్మాల వలన వాళ్ళు కులధర్మాలు జాతి ధర్మాలను నాశనం అవుతాయి. అంటే అంతే కదండి, ఇప్పుడు ఒక కుల ఒక వంశ ధర్మం నుండి ఇంకో వంశ ఇంకో కుల ధర్మానికి జంప్ అయితే వాళ్ళు వాటిని పాటించాలా వీటిని పాటించాలని అయోమయంలో పడిపోతారు. అప్పుడు దేవుని ఏ దేవుని పూజించాలనేది కూడా వాళ్ళు విడిచిపెడతారు అనేది చెప్తున్నారు. సో కులధర్మం అనేది వంశాచారం అనేది ఒక ఏమి నశించిపోకుండా సంతానము కూడా అవాంఛితం కాకుండా చూసుకోవాలని బాధ్యత కలిగిన పౌరుని జాతి ధర్మాలు కుల ధర్మాలు వంశాచారాలు ఆయా వంశాలు చెందినట్టు రావాలంటే శ్రీకృష్ణ అంటే పెడదారిన పెట్టినా కూడా వాళ్ళు శ్రీకృష్ణ నామాన్ని స్మరిస్తూ ఉంటే ఆ విముక్తి అనేది కలుగుతుంది. ఆ పాపము చేసిన వాళ్ళు కూడా విముక్తిని పొందగలరు అని చెప్తున్నారు. కాకపోతే అయోమయ స్థితిలో అయితే పడతారు అనేది ఇక్కడ స్పష్టంగా చెప్తున్నారు. విష్ణు పూజించడం కానీ మర్చిపోతారు అంటే విష్ణుడు కూడా ఇక్కడ శ్రీకృష్ణుని యొక్క ఇంకో మరో అవతారం అనేది చెప్తున్నారు. ఓకే. ఉస్తన్న కుల ధర్మాణం మనుష్యాణం జనార్దనః నరకే నియతం వాసో భవతీత్యనుశుశ్రుమా.
ఉస్తన్న నశింపబడిన కులధర్మాణం కులధర్మాలు కలిగిన వారు, మనుష్యాణం అట్టి మానవులు, జనార్దన ఓ కృష్ణ, నరకే నరకలోకంలో, నియతం శాశ్వతంగా, వాస నివాసము, భవతి కలుగుతుంది, ఇతి అని అనుశుశ్రుమ గురు శిష్య పరంపర ద్వారా నేను విన్నాను. అంటే ఇక్కడ ఓ కృష్ణ జనార్దన, కులధర్మాలు నశించిన వారు శాశ్వతంగా నరకవాసం చేస్తారని గురు శిష్య పరంపర ద్వారా నేను విన్నాను. భాష్యము: అర్జునుడు తన వాదానికి స్వానుభవాన్ని కాక ప్రామాణికుల నుండి వినిన దానిని ఆధారము చేసుకున్నాడు. ఇదే నిజమైన జ్ఞానాన్ని స్వీకరించే పద్ధతి. యథార్థమైన జ్ఞానంలో అదివరకే స్థితుడైన వ్యక్తి సహాయము లేకుండా మనిషి యథార్థ జ్ఞానస్థితికి చేరుకోలేడు. మరణానికి ముందే తాను చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తము చేసుకునే పద్ధతి వర్ణాశ్రమ పద్ధతిలో ఉన్నది. సర్వదా పాపాలలోనే నెలకొనేవాడు ఈ ప్రాయశ్చిత్తమైన పద్ధతిని తప్పక ఉపయోగించుకోవాలి. ఆ విధంగా చేయకపోతే మనిషి పాప ఫలితంగా తప్పక నరకలోకాలకు పోయి దౌర్భాగ్య జీవితాన్ని గడపవలసి వస్తుంది. అంటే తను తెలుసో తెలియక మానవుడు ఇక్కడ తప్పులు అనేది వర్ణ భేదాలు అనేది చేసింటారు. అలాంటి వాళ్ళు వాళ్ళకి కర్మ పాపాలకు తగిన ప్రాయశ్చిత్తాన్ని దేవుని మూలంగా ఇక్కడే పొందాలని చెప్తున్నారు. అలా కాక వాళ్ళు చనిపోయినట్టయితే కనుక ఖచ్చితంగా నరకానికే వెళ్తారనేది కూడా ఇక్కడ చెప్పబోతున్నారు. మళ్ళీ ఇంకోటి బోధన జ్ఞానం అయితే తను గురు శిష్య పరంపర ద్వారా కూడా విన్నాను. ఈ విధంగా జాతి కులధర్మాలు నశించేవారు నరకానికి వెళ్తారని గురు శిష్య పరంపర ద్వారా నేను విన్నాను అని అర్జునుడు ఇక్కడ చెప్తున్నారు. అహోబత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్ రాజ్యసుఖలోభేన హంతుం స్వజనముద్యతః. అహో అయో, బత ఎంత విచిత్రం, మహత్ గొప్ప, పాపం పాపమును, కర్తుం చేయడానికి, వ్యవసితః నిశ్చయించాము, వయం మేము, యత్ కారణమున, రాజ్యసుఖలోభేన రాజ్యసుఖ లోభముచే ప్రేరేపించబడి, హంతుం చంపడానికి, స్వజనం స్వజనులను, ఉద్యత యత్నిస్తున్నాము. అయ్యో, ఘోరమైన పాపకర్మలను చేయడానికి మేము సిద్ధపడము ఎంత విచిత్రము. రాజ్యసుఖమును అనుభవించాలనే కోరికతో మేము స్వజనమును వధించాలని అనుకుంటున్నాము. భాష్యము: స్వార్థపూరిత భావాలచే ప్రేరేపితుడై మనిషి స్వంత సోదరుడు, తండ్రి లేదా తల్లిని చంపడం వంటి పాపకార్యాలకు ఒడుగుతాడు. ప్రపంచ చరిత్రలో అటువంటి సంగములు చాలా ఉన్నాయి. కానీ సాధువు భగవద్ భక్తుడు అయిన అర్జునుడు నైతిక సూత్రాల గురించి సర్వదా ఎరుగగలిగిన వాడై అటువంటి కార్యాలు జరగకుండా జాగ్రత్త పడతాడు. అంటే ఇక్కడ ఇప్పుడుండే జనరేషన్లో ఆస్తి కోసం లేదా ఇంకేదైనా విషయాల కోసం సొంత మనుషుల్ని చంపుకునే మట్టికి ప్రేరేపణ అయితే మనుషుల్లో ఉండదు. కాకపోతే ఇక్కడ అర్జునుడు అలాంటి వాడు కాదు, తను అలాంటి కార్యానికైతే యత్నించడు అని ఇక్కడ స్పష్టంగా చెబుతున్నారు. యది మామ ప్రతీకారం అశస్త్రం శస్త్రపాణాయ ధార్తరాష్ట్ర రణే హన్యుస్తన్మే క్షేమతరం భవేత్. యది ఒకవేళ మాం నన్ను అపప్రీకారం ప్రతీకారము చేయకపోయినా అశస్త్రం పూర్తిగా ఆయుధాలు ధరించకపోయినా శస్త్రపాణాయ ఆయుధాలు చేపట్టిన ధార్తరాష్ట్ర ధృతరాష్ట్ర తనయులు రణే రణరంగములో హన్యు చంపితే తత్ అది మే నాకు క్షేమతరం మంచిదే భవేత్ అవుతుంది. నిరాయుధుడను ప్రతీకారం చేయువాడను అయిన నన్ను ఆయుధాలు చేపట్టిన ధృతరాష్ట్ర తనయులు యుద్ధరంగంలో వధిస్తే అది నాకు మంచిదే అవుతుంది. భాష్యము: క్షత్రియ యుద్ధ నియమము ప్రకారం నిరాయుధుడు సమ్మతింపని వాడు అయిన శత్రువును ఎదుర్కొనకూడదు. ఇది ఆచారము అయిన అటువంటి హేయమైన పరిస్థితుల్లో శత్రువు దాడి చేసినప్పటికీ తాను యుద్ధం చేయబోనని అర్జునుడు నిర్ణయించుకున్నాడు. ఎదుటి పక్షము వారు ఎంతటి సమరోత్సాహముతో ఉన్నారో అతడు పట్టించుకోలేదు. మహాభగవద్భక్తుడు అవడం వలన కలిగినట్టి కోమల హృదయం కారణంగానే ఈ లక్షణాలన్నీ కలిగాయి. అంటే తాను వాళ్ళు వచ్చి నన్ను చంపినా పర్వాలేదు, నేనైతే యుద్ధం చేయను అని వాళ్ళు చాలా జోష్గా భయపెట్టిన యుద్ధానికి చాలా బలంగా రెడీ అయి ఉన్నా కూడా తను నేను వాళ్ళ చేతిలో నేను చనిపోయినా నేను మంచిదే కానీ నేను యుద్ధం చేయను అనే తత్వాన్ని కలిగి ధైర్యంగానే నిల్చుకొని ఉన్నాడంట. ఓకేనండి, ఇవాటి వీడియోలో మనం అర్జునుని భావోద్వేగాల గురించి అలాగే కుల వర్ణన గురించి తెలుసుకున్నాం. రేపటి వీడియోలో కూడా ఇదే కంటిన్యూ అవుతుందండి. మన ఛానల్ని ఇదివరకు ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికైతే షేర్ చేయండి. నాతో పాటు మీరు కూడా చదువుతున్నారనే ఫీలింగ్ కలగాలంటే నా వీడియోస్ని ఖచ్చితంగా చూస్తుండండి. Thank you, thank you for watching.